సెకండ్ హాఫ్ అయితే ఎక్సలెంట్ గా ఉందన్నమాట. ఈ మధ్య నేను ఒక 1 ఇయర్ నుంచి చూసిండే మూవీస్ లో బెస్ట్ సెకండ్ హాఫ్ అంటే ఇదే అని నేను చెప్తాను. సీరియస్లీ సెకండ్ హాఫ్ ఎక్సలెంట్ గా ఉంది. ఫస్ట్ హాఫ్ కొంచెం అబవ్ యావరేజ్ లాగా ఉంటుంది. బట్ కానీ మూవీ అంటే మనం ప్రతి ఒక్క సెకండ్ బాగుందని మనం ఎక్స్పెక్ట్ చేయలేం కాబట్టి ఓవరాల్ గా మంచి movie.
Vijay Deverakonda blockbuster cinema ఇది.
సాంగ్స్ బాగున్నాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది, లొకేషన్స్ బాగున్నాయి, ఎలివేషన్స్ అయితే ఇంకా వేరే లెవెల్.
శివాడేసిండు విజయ్ దేవరకొండ.
హైలైట్స్ ఏంటి మూవీలో?
అన్ని హైలైట్స్, అన్ని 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 హైలైట్స్.
మంచి ఫీల్ ఉన్న ఫిల్మ్.
సినిమా బాగుంది. బోరింగ్ ఉన్నా సరే సినిమా లాస్ట్లో ఒక హార్ట్ టచింగ్ మూమెంట్ అనేది ఇచ్చాడు జనాలకి, అదైతే బాగుంది. ట్విస్ట్లు బాగున్నాయి. అండ్ నెక్స్ట్ ఏంటంటే లాస్ట్లో సెంటిమెంట్ మాత్రం బాగా ఆడిచ్చాడు, అదైతే మాకు బాగా నచ్చింది.
అన్ని
విజయ్ దేవరకొండ పాత మూవీస్ రికార్డ్ బ్రేక్ చేస్తుంది మూవీ.
మంచి కంబ్యాక్ దేవరకొండకి, చాలా బాగుందన్న. చెప్పాలంటే కాన్సెప్ట్ బాగుంది, సాంగ్స్ అన్ని బాగున్నాయి. ఓకే, ఓవరాల్ మూవీ మంచి కంబ్యాక్ దేవరకొండకి అండ్ సూపర్ మూవీ, చాలా చాలా బాగుంది. వెళ్ళొచ్చు, 2-3 సార్లు వెళ్ళొచ్చు. రేటింగ్ 4.5 5కి.
కొద్ది యాక్టింగ్ బాగా చేసింది విజయ్ దేవరకొండ కంటే. మ్యూజిక్ చాలా బాగుంది. వీడియో సాంగ్స్ అంటే సాంగ్స్ ఫోన్లో వినదానికంటే మూవీలో ఆ 4K Dolby అట్మోస్లో ఆ వీడియో సాంగ్స్ అయితే ఇంకా చాలా స్క్రీన్ ప్లే సాంగ్స్ కాస్ట్యూమ్స్ చాలా బాగా అనిపించింది. మ్యూజిక్ గారా న్యాయం చేసిండు విజయ్ దేవరకొండ.